ఒకప్పుడు వీడియో కాలింగ్ అంటే టక్కున గుర్తొచ్చే పేరు స్కైప్. వీడియో కాలింగ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని కనెక్ట్ చేసింది. అలాంటి ఈ ఉచిత వేదిక యూజర్ల ఆదరణ తగ్గడం, పోటీ పెరగడంతో సేవలకు టాటా చెప్పేసింది. అయితే స్కైప్ యూజర్లను మరో సంస్థ టీమ్స్ వైపు మళ్లించాలన్న మైక్రోసాఫ్ట్ ప్రయత్నాలు కొంతవరకు సఫలమయ్యాయి.
వీడియో కాలింగ్ యాప్ స్కైప్ మార్కెట్లోకి వచ్చి 22 ఏళ్ల తర్వాత తన సేవలకు వీడ్కోలు చెప్పేసింది. దాదాపు 2 దశాబ్దాల పాటు వీడియో కాలింగ్ ప్రపంచాన్ని స్కైప్ శాసించింది. ముఖ్యంగా వీడియో కాలింగ్ వినియోగం విపరీతంగా పెరిగిన కరోనా సమయంలో యూజర్ల నుంచి విశేష ఆదరణ పొందింది. చాలా మంది ఉద్యోగులు, వ్యాపార సంస్థలు స్కైప్ సర్వీసులను గట్టిగానే వాడుకున్నాయి. టెక్నాలజీలో వచ్చిన మార్పులు, పోటీదారుల నుంచి ఎదురైన తీవ్రమైన పోటీతో ఇటీవల స్కైప్ ప్రాభవం కోల్పోయింది. జూమ్, గూగుల్ మీటింగ్స్, వాట్సాప్ లాంటి యాప్లు లేటెస్ట్ ఫీచర్లతో వినియోగదారులను ఆకర్షించాయి. ఈ సవాళ్లను స్కైప్ తట్టుకొని నిలవలేకపోయింది. తప్పనిసరి పరిస్థితుల్లో 2025 మే 5న సేవలకు గుడ్ బై చెప్పేసింది. సాఫ్ట్వేర్ డెవలపర్లు నిక్లాస్ జెన్స్ట్రోమ్, జాన్స్ ఫ్రీస్ 2003లో స్కైప్ ను ప్రారంభించారు. ఇంటర్నెట్ ద్వారా ఉచితంగా వాయిస్, వీడియో కాల్ సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చారు. దీంతో తక్కువ టైంలోనే ప్రపంచవ్యాప్తంగా ప్రజాదరణ పొందింది. ఒకప్పుడు విదేశాల్లో ఉన్న వారితో మాట్లాడటం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అలాంటి సమయంలో స్కైప్ విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. 2011లో స్కైప్ ను కొనుగోలు చేసిన మైక్రోసాఫ్ట్ ఆ తర్వాత సర్వీసులను మరింత విస్తరించింది. కొత్త ఫీచర్లను యాడ్ చేసింది. అయితే స్మార్ట్ ఫోన్ల వినియోగం పెరగడం, మొబైల్ ఆధారిత కమ్యూనికేషన్ యాప్లు అందుబాటులోకి రావడంతో స్కైప్ ఆదరణ కోల్పోయింది. గత 3 ఏళ్లలో స్కైప్ యూజర్ బేస్ 27% తగ్గి సుమారు 36 మిలియన్లకు పడిపోయింది. అదే టైంలో మైక్రోసాఫ్ట్కే చెందిన టీమ్స్ కు మాత్రం 320 మిలియన్ల యూజర్లు ఉండటం విశేషం. స్కైప్ నిలిపివేతకు ఆదరణ తగ్గడం ఒక్కటే కారణం కాదన్నది నిపుణుల అభిప్రాయం. కమ్యూనికేషన్ ప్లాట్ఫామ్లను ఏకీకృతం చేయాలన్న మైక్రోసాఫ్ట్ ఆలోచన కారణంగా చెబుతున్నారు. స్కైప్ స్థానంలో టీమ్స్ ను మైక్రోసాఫ్ట్ ప్రోత్సహిస్తోంది. వీడియో కాలింగ్కే పరిమితం కాకుండా messaging, file sharing, team collaboration లాంటి చాలా ఫీచర్లు టీమ్స్ లో ఉన్నాయి. వ్యక్తిగత వినియోగదారులతో పాటు వ్యాపార అవసరాలకు కూడా ఇది అనుకూలంగా ఉంది. మూసివేత నిర్ణయం తీసుకున్నప్పుడే స్కైప్ క్రెడిట్, కాలింగ్, పెయిడ్ సేవల కోసం కొత్త సబ్స్క్రిప్షన్లను మైక్రోసాఫ్ట్ నిలిపివేసింది. అయితే స్కైప్ ఫర్ బిజినెస్ మాత్రం పనిచేస్తూనే ఉంటుందని వెల్లడించింది.
స్కైప్తో పోలిస్తే టీమ్స్ మరింత ఆధునిక, ఇంటిగ్రేటెడ్ అనుభవాన్ని అందిస్తుందని మైక్రోసాఫ్ట్ చెబుతోంది. స్కైప్ వినియోగదారులు టీమ్స్ కు మారడాన్ని సులభతరం చేసేలా మైక్రోసాఫ్ట్ చాలా చర్యలే తీసుకుంది. స్కైప్ ఐడితోనే టీమ్స్ లోకి లాగిన్ అయ్యే అవకాశం ఇచ్చింది. స్కైప్ చాట్ హిస్టరీ, కాంటాక్ట్లను కూడా టీమ్స్ లోకి మార్చుకునే వెసులుబాటు కల్పించింది. మైక్రోసాఫ్ట్ ప్రయత్నాలు ఫలించి ఇప్పటికే చాలా మంది యూజర్లు టీమ్స్ లోకి మారారు. అయితే స్కైప్, స్కైప్ ఫర్ బిజినెస్ మధ్య చాట్లు, ప్రైవేట్ సంభాషణలు, కోపైలట్ కంటెంట్ కొనసాగించాలంటే టీమ్స్ ఫ్రీలో కొత్త చాట్లను ప్రారంభించాల్సి ఉంటుంది. స్కైప్ డేటా ట్రాన్స్ఫర్ గురించి అకౌంట్ హోల్డర్స్ పట్టించుకోకపోతే 2026 జనవరిలో స్కైప్ శాశ్వతంగా తొలగిస్తుంది. సంస్థలను మూసివేయడం కంటే ఇతర ఉత్పత్తుల్లో విలీనం చేయడానికే మైక్రోసాఫ్ట్ ప్రాధాన్యం ఇస్తుంది. గతంలోనూ చాలా సంస్థలను అనుబంధ కంపెనీల్లో విలీనం చేసింది. 2007లో డిజిటల్ యాడ్ అడ్వర్టైజింగ్ సంస్థ ఆక్వాంటేటివ్ ను కొనుగోలు చేసిన మైక్రోసాఫ్ట్ 2012లో ఇతర యాడ్ ప్లాట్ఫామ్లలో కలిపేసింది. అలాగే Danger, INC. MSN Music, Hello Wars, Tellme Network, Wärmir Technologies, Hotmail, Vizio కూడా ఇతర సంస్థల్లో విలీనమయ్యాయి. బాగా అలవాటు పడిన కొంతమంది యూజర్లు స్కైప్ రిటైర్మెంట్తో నిరాశ చెందారు. స్కైప్ కొనసాగితే బాగుండేదని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. యూజర్ల అభిప్రాయాలు ఎలా ఉన్నా స్కైప్ మాత్రం చరిత్రలో కలిసిపోయింది.